వస్తుంది సార్. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు సుధీర్.
ఏం చేస్తుంటారు?
ఆ! మార్కెటింగ్ చేస్తాను.
మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. సార్, ఎలా ఉందంటే గతంలో మార్కెటింగ్ అనేది చాలా అక్రమాలతో నిండిపోయిందని చెప్పారు.
ఎవరు చెప్పారండి?
ఆహ్, జగన్ గారి దాంట్లో అక్రమాలతో నిండింది మార్కె
హ్మ్. జగన్ గారు గిట్టనన్నోళ్ళు చాలామంది చెప్పారులెండి.
హ్మ్.
ఇప్పటికి అట్లా ఉన్నారు.
హ్మ్.
హ్మ్.
ఎలా ఉంది ఈ కూటమి ప్రభుత్వం మరి?
చాలా వరస్ట్‌గా ఉందండి. ఏం బాలేదు.
ఎందువల్ల అనొచ్చు?
పేదవాడు ఇంకా మగ్గిపోతానే ఉన్నాడు. ఒకప్పుడు అమ్మఒడి డబ్బులని అయ్యని అని పడి ఇప్పుడు అవి కూడా లేదు.
మే ఆరు నుంచి అమల్లోకి వస్తుంది.
అయన్నీ జరగని మాటలండి. అన్నీ అబద్ధపు మాటలు.
మరి రోడ్లలో
నాటు కూటమి మీద ఒక బూటకం అంతే తప్ప ఇంకేం లేదు.
రోడ్లలో మార్పులొచ్చినియి కదండీ! అంతకుముందు గుంతలతో నిండిపోయింది రోడ్లనేవి. రోడ్లు, డ్రైనేజీలు. ఇప్పుడు చాలానే మార్పొచ్చాయి.
రోడ్
మనం చూస్తున్నాం కూడా.
మార్పు అంటే ఏం లేదండి. మార్పు అంటే ఏం లేదు. ఒకటి ఇంకంటే ఇంకో విషయం ఏంటంటే లేనోడైతే అట్లా ఉన్నాడు. అమ్మఒడి అని అయన్నీ ఉంటే బాగానే ఉండేది. రోడ్ల వ్యవస్థ రోడ్లు అనేది కొంచెం పర్లేదు కానీ ఇప్పుడున్న ఇప్పుడు పర్లేదు వేస్తున్నారు. ఎందుకంటే ప్ర గత ప్రభుత్వంలో కూడా రోడ్లు వేయలేదు, రోడ్లు వేయలేదు, రోడ్లు వేయలేదు ఒకటి మైనస్ చూపించారు కాబట్టి అది వేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు అంతే.
అంతే అంటారా?
హ్మ్.
వేరే మార్పులేం జరగవా?
ఇంకో విషయం ఏంటంటే గన్నవరం నియోజకవర్గం వంశీ గారిని ఏదో మభ్యపెట్టి ఆయన చాలా ఇబ్బంది పెడుతున్నారు. అదొకటి చాలా బాధ అనిపిస్తుంది. ఇదేంటంటే ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే పగ ప్రతీకారాలు తీర్చుకున్న ప్రభుత్వంలా ఉంది. అంతేగాని పేదవాడు చూడాలి, అందరికీ ఒక ముద్ద పెట్ట అన్నం పెట్టాలి, పెన్షన్లు ఇవ్వాలి. పెన్షన్లు కూడా చాలా వరకు తీసేశారు మా ఊర్లో కూడా.
అంటే పెన్షన్‌లు డైరెక్ట్‌గా వెళ్లి ఇస్తున్నారు కదా! అంటే ఒక నెల గతంలో ఎలా ఉండేదంటే ఒక నెల ఆగినా నెక్స్ట్ నెల ఇచ్చేవారు కాదు. ఆ నెలవే.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ప్రభుత్వంలో అలా లేదు కదా!
పెన్షన్లు పెన్షన్ల వరకు ఓకేనండి. పెన్షన్లు ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యేలను చాలా ఇబ్బంది పెడతాం. మాకు ఇప్పుడు మాకు మా నియోజకవర్గం వచ్చేప్పటికి వంశీ గారండి. ఆయన ఇప్పటికి ఇంకా జైల్లో ఉన్నారు. ఏంటంటే ఎంత ప్రతీకారాలు పగలతోనే నడుస్తుంది ఈ ప్రభుత్వం అనేది. చాలా వరస్ట్‌గా ఉంది. ఏం బాలేదు.
ముందు ఒక అన్న మాట్లాడిన మాటలు మీరు చూశారు కదా. ఆ అన్న ఏమంటున్నాడు? కూటమి ప్రభుత్వ పరిపాలన వరస్ట్గా ఉంది, ఈ పదకొండు నెలల చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్దేశించి ఏమీ చేయలేదు, అక్రమ అరెస్టులు చేస్తా ఉన్నారు, ఇందులో భాగంగానే వల్లభనేని వంశీని కూడా అరెస్ట్ చేశారు. ఈ పదకొండు నెలలు కేవలం రోడ్ల మీద దృష్టి పెట్టారు తప్ప పథకాలు లేవు, ఏమీ లేవు అంటూ ఒక్క నిమిషంలో తేల్చి చెప్పేశాడు. అన్న ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసినప్పుడు దీని కౌంటర్ అటాక్ ఒకసారి చూడు. కూటమి ప్రభుత్వం ఈ పదకొండు నెలల్లో ఏం చేసింది నేను చెప్తా, కుదిరితే నీకు కింద కామెంట్ రూపంలో తెలియజేయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదకొండు నెలల్లో చేసినటువంటి ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టి ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా నేను గనక ముఖ్యమంత్రి అయితే నా తొలి సంతకం డిఎస్సి మీద పెడతానని చెప్పన్నట్టు మాట ప్రకారంగా మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెట్టి ఈ రోజున పదహారు వేల పోస్టులు పైగా భర్తీకి ఈరోజు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ మే నెల ఆఖరికి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. జూన్ నెల స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు ఏదైతే ఉపాధ్యాయ భర్తీకి ఉన్నటువంటి ఆ యొక్క పోస్టులన్నింటినీ ఫుల్ఫిల్ చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముందు అడుగులేస్తా ఉన్నారు. ఇది జరగబోతుందా లేదా చూడండి మీ కళ్ళ కట్టినట్టు. అన్న మాట ప్రకారంగా పెన్షన్ల పెంపు మూడు వేల రూపాయలున్న పెన్షన్ నేను నాలుగు వేల రూపాయలు చేశారు. వికలాంగులకి జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆరు వేల రూపాయలు చేశారు. పూర్తిగా మంచానికే పరిమితం అయ్యి తన పని తాను చేసుకునే బాగా వికలాంగులు ఉంటారు చూసారా, వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి ఆరు వేల రూపాయలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు దానికి పదిహేను వేల రూపాయలు చేశారు. ఇది మీ కళ్ళ ముందు కనబడుతుందా లేదా? ఇది నేను చెప్పింది కాదుగా, కూటమి ప్రభుత్వం ఇచ్చిందే కదా. ఈరోజు అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా మూడు పూటల భోజనం పెడుతున్నారు. ఇది మీ కళ్ళకు ముందు కనబడుతుందా లేదా? ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. దీని వెనక డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఒక్కసారి వాస్తవాలు తెలుసుకుంటే ర్యాంపుల దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు వీళ్ళు చెప్పేది కాదు, ఒకసారి ర్యాంపుల దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేస్తున్నారు లేదో మీ కళ్ళ కట్టినట్టు ఒకసారి చూడండి అక్కడ. సో అది కాస్త పక్కన పెడితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. Jaganmohan Reddy land titling act పెట్టి నీ భూమికి హక్కుదారు నువ్వవుతావు, నా భూమికి హక్కుదారు నేనవుతా, మన భూములన్నీ ప్రభుత్వ ఆధీనంలో పెట్టడం ఏంటి? సో ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మన భూములన్నీ కాజేయాలని విశ్వ ప్రయత్నాలు జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేశారు. ఈ రోజున అమరావతి రాజధాని పనులు, రాష్ట్రానికి రాజధాని అనేది లేదు. ఈ రోజున అమరావతి పనులు శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి. మూడు రాజధానులు మూడు ముక్కలు అంటే కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజున అమరావతి రాజధాని పనులు ఎంతో శరవేగంగా పూర్తవుతున్నాయి ఒకసారి చూడండి. ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్టు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ డైఫ్రమ్ వాళ్ళు మళ్ళీ నిర్మించారు, పనులు వేగవంతం చేశారు. ఈ రోజున ప్రతి ఒక్కరికి కల నెరవేర్చే దిశగా పోలవరం ప్రాజెక్టు పనులు పునఃప్రారంభంగా అయ్యి పూర్తిగా నిమగ్నమైపోయి ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ మీ కళ్ళ ముందు కనిపించట్లేదా? S C S T B C corporation loans, Y S Jaganmohan Reddy గారు కార్పొరేషన్ లోన్లు అన్నీ తీశారు. ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మళ్ళీ కార్పొరేషన్ లోన్లు రిలీజ్ చేశారు. మరి ఇది గొప్ప పని కాదా? ఇది మీ కళ్ళ ముందు కనిపించట్లేదా? ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏమీ లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం మూడు సిలిండర్లు ఇస్తా ఉంది. ఒకసారి చూడండి. గతంలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గ్యాస్ సిలిండర్లు ఏమీ లేవు. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకుంది. చూడండి, ఈ రోజున అన్నమాట ప్రకారం కూటమి ప్రభుత్వం కేవలం ఈ పదకొండు నెలల్లో ఏం చేసింది ఏం చేసింది అన్న వాళ్ళకి ఒక్కసారి వాస్తవాలు తెలుసుకోండి. నేను చెప్పినవన్నీ మీ కళ్ళ ముందు జరిగాయా లేదో చూడండి. పథకాలు తీసారా? ఎక్కడ తీసారండి?
ఈ పథకాల విషయంలోనే మీరు అంటారు కదా పెన్షన్లో తీసారని చెప్పి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచిస్తే ఈ పెన్షన్ల విషయంలో కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందో, జగన్మోహన్ రెడ్డి ఎలా వ్యవహరించాడో కాస్త చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నీ కళ్ళు బాగానే ఉంటాయి అయినా సరే నువ్వు హ్యాండిక్యాప్డ్వే, నీ చెవులు బాగానే ఉంటాయి అయినా నువ్వు హ్యాండిక్యాప్డ్వే, నీ చెవులు బాగానే ఉంటాయి అయినా నువ్వు హ్యాండిక్యాప్డ్వే. అంటే అర్హులైన వారికి పెన్షన్లు రాకుండా అనర్హులైన వారికి పెన్షన్లు ఎక్కువగా ఉండేవి గతంలో. ఈరోజున ఆ సవరణ చేశారు. పక్కాగా అన్నీ చెక్ చేసి అవయవాలు ఎవరికైతే బాగోలేదో వాళ్ళకి పెన్షన్లు రాస్తూ ఉన్నారు. అర్హులైన వారికి మాత్రం ఈరోజు పెన్షన్లు అందుతూ ఉంది. అనర్హులన్నింటినీ తీసేశారు. ఇక్కడ జరిగినటువంటి మాడిఫై ఇది. మరి చేయాలి కదా. ఇక్కడ అర్హులైన వాడు అన్యాయం అయిపోతున్నాడు కదా. ఈ రోజున అర్హుడైన వాడికి పెన్షన్ రాక చచ్చిపోతున్నారు చాలామంది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అనర్హత కలిగినటువంటి పెన్షన్లను తీసి అర్హులైన వారికి పెన్షన్లు అందజేస్తా ఉన్నారు. ఇది గొప్ప పనే కదా. మరి ఇది మంచి పనా చెడ్డ పనా మీ దృష్టిలో? మీరు అంటున్నారు కదా మొత్తం పెన్షన్లను లేపేశారని చెప్పి. లేపింది ఈ రకంగా. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడం కాదు, వాస్తవాలు తెలుసుకోవాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో ఆంధ్ర రాష్ట్రాన్ని పట్ల ఎంత దారుణంగా వ్యవహరించాడో ఒకసారి చూడండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లతో ప్రతిపక్షం కూడా లేకుండా ఈ రోజున ప్రజలు కట్టబెట్టారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన్ని ఎలా వ్యవహరించారో ఒకసారి చూడండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన్ని ఎలా వ్యవహరిస్తుందో చూడండి. అన్నమాట ప్రకారం ప్రతిదీ ఒక్కటి నెరవేరుస్తూ ఉంది. ఈ రోజున రోడ్ల గురించే మాట్లాడుకుందాం. ఈ రోడ్లు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన రోడ్ల పరిస్థితులు చూడండి. రోడ్లు ఎంత చక్కగా ఉన్నాయో. ఇదివరకు రోడ్ల మీద వెళ్తే ఆటో వాళ్ళ పరిస్థితులే కానీ దాని మీద ప్రయాణం చేసేవాళ్ళు కానీ ఎంత దారుణంగా ఇబ్బంది పడేవారో ఈరోజు రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. ఎంతసేపు బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటూ మాట్లాడటం కాదు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని దౌర్జన్యంగా అరెస్ట్ చేస్తానని మాట్లాడుతున్నారు కదా. దౌర్జన్యంగా అరెస్ట్ చేయాల్సిన పనేంటి? అందరిని చట్టపరంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు కదా. ఎవరిని కక్షపూరితంగా కాదు కదా. ఈ రోజున అరెస్ట్ అయిన ప్రతి ఒక్కడు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఇంట్లో అసభ్యకరంగా వాళ్ళ మీద పోస్టులు పెట్టడం, ఆడవాళ్ళని ఉద్దేశించి మాట్లాడడం ఇలాంటివి చేస్తే ఎవరు ఊరుకుంటారు? ఈరోజు చేసింది అదే. ఈరోజున కూటమి ప్రభుత్వాలు అందరి మీద కఠిన చర్యలు తీసుకుంది. గతంలో మీరు ఇలా మాట్లాడే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం అయితే పరిస్థితులు ఇంత దారుణంగా వచ్చాయి కాదు కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ప్రతి ఒక్కరి మీద చట్టపరంగా శిక్షలు వేస్తూ ఉంది. ఇక్కడ దౌర్జన్యంగా ఎవరు ఎవరిని అరెస్ట్ చేయాలి? మరి వల్లభనేని వంశీ పార్టీ ఆఫీసును ధ్వంసం చేసినట్టు వల్లభనేని వంశీని ఇలా ఉపేక్షిస్తే ఏ రకంగా ఉంటుంది? గతంలో నువ్వు పరిచయం అయితే ఈ రోజు ఇంత దారుణంగా వ్యవహరించేవాడు కాదు కదా. ఈ రోజున పక్కగా తన యొక్క జీవితాన్ని కొనసాగించుకునేవాడు కదా. అధికారం ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఒకలాగా ప్రవర్తించడం కాదు. అధికారం ఉన్నా లేకపోయినా తప్పు చేసిన వాడిని శిక్షించాలి. చట్టపరంగా అందరినీ ఒకే రకంగా చూడాలి. చట్టం అందరికీ సమానం, ఎవరికి చుట్టం కాదని మనం మాటలు చెప్పుకుంటామో ఇలాగే చట్టం అందరికీ ఒకేలాగా వర్తించాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న పని కూడా ఇదే. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏంటంటే పచ్చకామర్లు వచ్చిన వాడికి లోకం అంతా పచ్చ కనపడినట్టు ఈ రోజున మీ కళ్ళ ముందు ఎంత మంచి జరుగుతున్నా సరే మీకు మంచి కనిపించదు. ఎంతసేపు బురద జల్లం శవరాజకీయాలు చేసి. సో మీ పని మీరు ఎలా చేసుకోండి. కూటమి ప్రభుత్వం తన అభివృద్ధిని అలాగే.